Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రత్యేకముగా ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనము. స్వతంత్రులైయుండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి. ప్రియులారా, మరి మనమందరము భారతదేశంలో భారతీయులుగా జన్మిస్తున్నాం, జీవిస్తున్నాం. చాలా సంవత్సరాలు స్వాతంత్రము లేక బ్రతికిన వారు కూడా ఎందరో ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, మరి భారతదేశానికి స్వాతంత్ర్యం రావటానికి ఎందరో మహానుభావులు ఎన్నో నిరాహార దీక్షలు చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు, ఎన్నో దెబ్బలు తిన్నారు, జైళ్లు పాలయ్యారు, కొందరు మరణించిన వారు కూడా ఉన్నారు. వారి త్యాగ ఫలితము భారతదేశానికి స్వాతంత్ర్యము లభించింది. ఎన్నో పోరాటాలు చేస్తేనే మరి భారతదేశంలో ఉన్న ప్రజలు బానిసత్వం నుంచి విడుదల పొందిన వారు కూడా ఉన్నారు. ప్రతి భారతీయుడు స్వతంత్రంగా స్వేచ్ఛగా తిరగటానికి అవకాశం అనేది లభించింది. కావున ఆ దేశము యొక్క క్షేమాభివృద్ధి కొరకై ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయాలి. ఈ రోజున ఆలోచించండి, స్వతంత్రులయుండియు దుష్టత్వమును కప్పిపెట్టడానికి, దుర్మార్గము దుష్టత్వము కప్పిపెట్టడానికి నీవు కలిగి ఉన్న స్వాతంత్ర్యాన్ని వినియోగపరచకూడదని. నాకు దేనికైనా స్వాతంత్ర్యం ఉంది కదా అని చెప్పి దుష్టుణ్ణి శిష్యుడిగా మార్చకూడదని. ప్రియమైన వాళ్ళారా, దుష్టత్వాన్ని కప్పిపెట్టకూడదు. కావున ఈ స్వాతంత్ర్యము దుర్వినియోగం చేయకూడదు అనే విషయాన్ని మనం గ్రహించాలి ఈ ఉదయకాలమందు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి విడుదల పొందిన తర్వాత వారికి స్వాతంత్ర్యం వచ్చింది. 430 సంవత్సరాల ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి వారు విడుదల పొందారు. కానీ వాళ్ళ యొక్క స్వాతంత్రం ప్రియమైన వాళ్ళరా అరణ్యములకు వచ్చిన తర్వాత కొంత దుష్టత్వంలోనికి వెళ్ళిపోయింది. దేవుణ్ణి విడిచిపెట్టేశారు, ప్రభువుకి విధేయులుగా ఉండలేకపోయారు, ప్రభువుని సరిగా ఆరాధించలేకపోయారు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, ఈ స్వాతంత్ర్యాన్ని దేవుడు మనకిచ్చాడు, ఈ స్వేచ్ఛను దేవుడు మనకిచ్చాడు. కావున ఆ దేవాది దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతించేవారిగా ఉండాలి. దేశ సంక్షేమము కొరకు ప్రార్థన చేయాలి. కింద వచనాల్లో రాస్తూ ఉంటాడు, అందరినీ సన్మానించండి అని, సహోదరులను ప్రేమించండి, దేవునికి భయపడండి, రాజుని సన్మానించండి అని. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే, ఒక స్వతంత్రుడుగా, స్వతంత్రురాలుగా జీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సన్మానమైన మార్గములోనే ఉండాలి. అంటే ఇతరులను గౌరవించే విధానంగానే ఉండాలి, ఇతరులను ప్రేమించే విధానంగానే ఉండాలి. అంటే సహోదర ప్రేమ కలిగి ఉండాలి. దేవుని యందు ఎల్లప్పుడూ కూడా విధేయులుగా, అంటే భయభక్తులు కలిగిన వారిగానే ఉండాలి. ఏ అధికారులనైతే, ఏ గవర్నమెంట్నైతే మనకి ఏర్పాటు అయ్యిందో ఆ గవర్నమెంట్ని సన్మానించే వారిగానే ఉండాలి, లోబడే వారిగానే ఉండాలి. అంతేగాని నాకు స్వతంత్రత ఉంది కదా అని చెప్పి ఆ స్వతంత్రతని దుష్టత్వానికో, దుర్మార్గానికో దుర్వినియోగం చేయకూడదు. అది మంచిది కాదు ప్రియమైన వర్లారా. చూడండి, తల్లిదండ్రులు పిల్లలకి స్వాతంత్రం ఇవ్వచ్చు, స్వేచ్ఛ ఇవ్వచ్చు, కానీ అది దుర్వినియోగం అయితే ఎంతోమందిని బాధ కలగజేస్తుందండి. తల్లిదండ్రులకి ఎంతో బాధ కలగజేస్తుంది. కాబట్టి ఎల్లప్పుడూ నీ స్వతంత్రతని సరైన విధానంలో ఉపయోగించుకోవాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.